ఈనాడు బుద్ధి నశించిపోయింది. అందువల్ల రకరకాలైనటువంటి సమస్యలు, కలహాలు, రోగాలు, బాధలు, పీడలు పెరిగిపోతూ ఉన్నాయి. మరి బుద్ధి రావాలంటే ఈ గాయత్రి మహామంత్రమే శరణ్యం. కాబట్టి అందరూ ఒకసారి చెప్పండి అమ్మా. ఓం భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
ఓం భూర్ భువః స్వః తత్ సవిత్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
స్వాహ.
స్వాహా.
అర్థం చెప్పండి, అందరూ చెప్పండి. హే రక్షక సచ్చిదానంద అనంత స్వరూప నిత్య శుద్ధ బుద్ధముక్త స్వభావ అజ నిరంజన నిరాకార సర్వవ్యాపక సర్వాంతర్యామిన్ జగదుత్పాదక దేవా
హే రక్షక సచిదానంద అనంత స్వరూప నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ అజ నిరంజన నిరాకార సర్వవ్యాపక సర్వాంతర్యామి జగదుత్పాదక దేవా నీ దివ్యము వరేణ్యమునగు
నీ దివ్యము వరేణ్యమునగు విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము మా హృదయములో ధ్యానింతుము.
విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము మా హృదయంలో ధ్యానింతుము.
మాకు ధారణ శక్తి గల బుద్ధిని ఇచ్చెదవుగాక.
మాకు ధారణ శక్తి గల బుద్ధిని ఇచ్చెదముగాక.
మేము ఆ బుద్ధి సహాయమున
మేము ఆ బుద్ధి సహాయమున బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి విద్య
బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి విద్యా విజ్ఞానాదులను పొంది పరమ సుఖములు అనుభవింతుముగాక.
విజ్ఞానాదులను పొంది పరమసుఖములు అనుభవింతుముగాక.
పరమ సుఖాలు కావాలంటే గాయత్రి మంత్రం. ఇక మామూలు సుఖాలు కూడా ఇప్పుడు దిక్కులేదు. కాబట్టి పరమ సుఖాలు పొందడానికి గాయత్రి జపం చేయండి. పెళ్లి చేసుకుంటే సుఖం అనుకునేవాళ్ళు, శాంతి నిలయం అనుకునేవాళ్ళు, భార్య దేవతలాగా ఉండేది. ఇప్పుడు ఎలా ఉందో అందరికీ తెలుసు. అందరి కుటుంబాలు కూడా పై పైన శాంతి మాత్రమే ఉంది, అంతర్గత శాంతి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక్కరోజు కాకుండా ఇంటికి వెళ్ళాక కూడా ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు గాయత్రి జపం చేసుకోండి.
అయ్యా కొంచెం తప్పుకోసో నెయ్యో వెయ్యండి.
తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
పొగ రాకుండా కొద్ది నెయ్యి
ఇప్పుడు గాయత్రి మంత్రంతో పదకొండు ఆహుతులు ఇస్తాము.
నెయ్యి కొంచెం వేయండి.
అందరూ వచ్చిన వాళ్ళు చెప్పండి, రాని వాళ్ళు విని స్వాహాకారమైన చెప్పండి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి.